మన యొక్క శక్తి, మనందరి యొక్క సమూహం యొక్క శక్తి ఎంత గొప్ప సంకల్పాన్నైనా అది ఈ క్షణమే వాస్తవీకరిస్తుంది. భూమి మీద ఉన్న చీకట్లన్నీ కాంతిగా ట్రాన్స్ఫర్మేషన్ పొందుతున్నాయి. భూమి మీద ఉన్న అజ్ఞానమంతా జ్ఞానంగా ట్రాన్స్ఫార్మ్ అవుతోంది. భూమి మీద ఉన్న హింస అహింసగా ట్రాన్స్ఫర్మేషన్ పొందుతోంది. భూమి మీద ఉన్న అశాంతి శాంతిగా రూపాంతరీకరణ జరుగుతోంది. భూమి మీద ఉన్న దుఃఖం ఆనందంగా ట్రాన్స్ఫార్మ్ అవుతోంది. భూమి మీద ఉన్న అసహనం సహనంగా ట్రాన్స్ఫార్మ్ అవుతోంది. భూమి మీద ఉన్న భయం సాహసంగాను ధైర్యంగాను ట్రాన్స్ఫర్మేషన్ పొందుతోంది. భూమి మీద ఉన్న పేదరికం సమృద్ధిగా సంపదగా ట్రాన్స్ఫార్మ్ అవుతోంది. భూమి మీద అంతటా శాంతి, ఆనందం, జ్ఞానం, ప్రేమ, కరుణ, కృతజ్ఞతాభావం, కోఆపరేషన్, శాంతి, సహనం, సహానుభూతి ఇలాంటి అద్భుతమైన తత్వాలతో భూమి విరాజిల్లుతోంది. అంతటా ఆనందం, అంతటా అద్భుతం, అంతటా జ్ఞానం, అంతటా అమరత్వం. అలాంటి అద్భుతమైన భూమిని మనం సృష్టిస్తున్నాం మన యొక్క శక్తితో, మన యొక్క ఇండివిజువల్ మరి అలాగే మన యొక్క సామూహిక శక్తితో మనం ఈ క్షణమే అద్భుతాలను సృష్టిస్తున్నాం. ఏవైతే మనం సృష్టిస్తున్నామో, సంకల్పిస్తున్నామో అవి మళ్ళీ ఈ క్షణమే వాస్తవీకరించబడుతున్నాయి.
ఈ అద్భుతాలు ఇంత చక్కగా ఈ క్షణమే వాస్తవీకరించబడుతున్నందుకు ఈ సృష్టికి మనం కృతజ్ఞతలు తెలియజేసుకుందాం. ఈ విశ్వానికి మనం కృతజ్ఞతలు తెలియజేసుకుందాం. ఈ ప్రకృతికి మనం హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుందాం. ఏవైతే మనం దివ్యంగా సంకల్పిస్తున్నామో అవి చక్కగా మన కళ్ళ ముందే వాస్తవీకరించబడుతున్నాయి. అందుకు thank you, thank you for everything. So అలాగే ఈ అద్భుతమైన మన సంకల్పాలు వాస్తవీకరించబడడానికి శంబాల సంకల్పాన్ని ఉపయోగించుకుందాం. మహాసంకల్పం: నేను బాగున్నాను, నా జీవితం బాగుంది, నా ఇల్లు, పరిసరాలు నా ప్రాపంచిక మరి ఆధ్యాత్మిక ఎదుగుదలకు సహకరించేలాగా సరిగ్గా ఉన్నాయి. నేను నా హృదయాన్ని అనుసరిస్తూ ప్రకృతితో, సకల సృష్టితో మమేకమై మహాసూర్యునిలాగా వెలుగుతున్నాను. నేను, నా కుటుంబం, మా ఊరు, మా జిల్లా, మా రాష్ట్రం, మా దేశం, ప్రపంచం మరి ఈ భూమండలం అంతా కూడా సకల సంపదలతో, ఆనందోత్సాహాలతో శాకాహారులమై, ధ్యానులమై, జ్ఞానులమై సంపూర్ణ స్వస్థత, స్వస్థితి పొంది పరమశాంతితో దివ్యాత్ములమై అమరత్వాన్ని పొంది అద్భుతంగా జీవిస్తున్నాం. భూమి మీద సంపూర్ణ సత్యయుగం ఈ క్షణమే స్థాపించబడింది. అది అట్లే అగుగాక. తథాస్తు, తథాస్తు, తథాస్తు. హాయిగా ధ్యానించండి.